గోరింటాకు సీరియల్తో మొదలైన Nikhil మలియక్కల్ Kavya శ్రీల స్నేహం తర్వాత ప్రేమగా మారిన సంగతి తెలిసిందే. దాదాపు 5 ఏళ్ల పాటు వీళ్ళిద్దరూ తమ రిలేషన్ను కొనసాగించారు. సరిగ్గా బిగ్ బాస్ సీజన్ 8కి Nikhil వెళ్లే ముందే వీరిద్దరికీ బ్రేకప్ జరిగింది. ఈ విషయాన్ని స్వయంగా నిఖిలే హౌస్లో చెప్పాడు. అలానే తన లవ్ స్టోరీ గురించి చెప్తూ కన్నీళ్ళు కూడా పెట్టుకున్నాడు. ఓవైపు Kavya తనని Nikhil మోసం చేశాడన్నట్లుగా ఇండైరెక్ట్గా కౌంటర్లు పేలుస్తూనే ఉంది. మరోవైపు Nikhil మాత్రం లవ్ అనేది రెండు వైపులా ఉండాలి, ఓవైపు ఉంటే చాలదు అంటూ చెప్తున్నాడు. అసలు వీళ్ళ మధ్య ఏం జరిగిందా అంటూ తెలుసుకోవాలని ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ట్రై చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఈ టాపిక్ను మరోసారి యాంకర్ శ్రీముఖి కదిలించింది. తాజాగా వదిలిన Kirrak Boys Kiladi Girls 2 show ప్రోమోలో నిఖిల్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగింది. Nikhil అనే వ్యక్తి తన సైడ్ నుంచి ప్రేమలో రెండో అవకాశం ఇస్తాడా ఇవ్వడా అంటూ శ్రీముఖి ప్రశ్నించింది. దీనికి కొంతసేపు ఆలోచించిన Nikhil ఎందుకు అని ప్రశ్నించాడు. అదే ఎందుకు అనే దానికి సరైన రీజన్ ఉంటే నేను చెబుతా అంటూ ఎమోషనల్ అయ్యాడు. ఈ మాటలు విన్న ఆడియన్సు Nikhil అసలు సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి, నేను ఎప్పటికైనా Kavyaనే లవ్ చేస్తున్నాను అన్నట్లుగా చెప్పాడు అని అభిప్రాయపడుతున్నారు. అయితే ఆ మాటలు విన్న శ్రీముఖి ఓ సలహా ఇచ్చింది. మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్న ప్రాబ్లమ్ని రాసి కాల్చేస్తే ఆ భారం తగ్గిపోయినట్లుగా అనిపిస్తుందని చెప్పింది. దీంతో Nikhil పేపర్ మీద ఏదో రాసి స్టేజ్ మీదే తగలబెట్టేశాడు. అయితే Nikhil ఆ పేపర్ మీద రాసింది కూడా Kavyaకి నిఖిల్కి మధ్య గొడవ అవ్వడానికి కారణం ఏంటో ఆ కారణాన్ని రాసి తగలబెట్టేశాడని ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ప్రోమో చిన్నదైనా సరే చాలా ఎమోషనల్ టచ్ ఇచ్చారు. మొత్తానికైతే Nikhil మనసులో Kavyaకి తప్ప వేరే వాళ్ళకి ఛాన్స్ లేదనే విషయాన్ని ఈ షో ద్వారా బయటపెట్టారు.